మహిళల స్వయం సమృద్ధి కొరకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. మహిళలు ఆర్థికంగా స్వయం సమృద్ధిని సాధించే దిశగా ప్రభుత్వం పథకాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. మంగళవారం గణపురం మండలంలో స్వర్ణభారతి మండల సమాఖ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథులుగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. మహిళా సంఘాల ద్వారా చిన్న తరహా పారిశ్రామిక రంగాన్ని ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. మహిళా సంఘాల ద్వారానే సౌర విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లను ఏర్పాటు చేయబోతున్నట్లు పేర్కొన్నారు. మండల సమైక్య మహిళలు వారి సమాఖ్య భవనం లేక అద్దె భవనాల్లో వారి కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు తెలపగా స్పందించిన ఎమ్మెల్యే 5 నెలల వ్యవధిలో గణపురం మండల కేంద్రంలో మహిళా సమాఖ్య భవనాన్ని నిర్మిస్తామన్నారు.
680 మందితో మనకు వరంగల్లో ఏదైతే మామనూరు కానో ఎక్కడో కిరాయి ఇచ్చి చదివిస్తున్నారు, అలాంటి భవనాలన్నీ కూడా తీసుకొస్తా. ఇప్పుడు నర్సింగ్ కాలేజ్ తెచ్చా మహిళల కొరకు, కొత్త కాలేజ్ ఏఎన్ఎంలు కానీ జేఎన్ఎంలు కానీ చదువుకునే కొరకు కాలేజీ తెచ్చి దానికి స్టాఫ్ను తెచ్చా. దానికి కూడా బిల్డింగ్కి 26 కోట్లు తెచ్చి కుందూరుపల్లి చిట్టేయకుంట కాడ ఏదైతే కొంతమంది దొంగలు ఆక్రమించుకుంటే ఫెన్సింగ్ వేసి ఇప్పుడు ఆ చిట్టేయకుంట కాడ నర్సింగ్ కాలేజ్ బిల్డింగ్ కూడా ఎంఆర్ఓ కలెక్టర్ చెప్పించి అలాట్ చేయించి టెండర్ కూడా పిలిపించిన. ఈ 2 సంవత్సరం లోపు ఆడ నర్సింగ్ కాలేజ్ కూడా ప్రారంభిస్తాం. ఇప్పుడు ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఆయుష్ బిల్డింగ్ లో తాత్కాలికంగా ఉంది. అలాంటి నేను చేసిన పనులు ఈ 13 నెలల్లో చెప్తే చాలా ఉన్నాయి. బుగులోని జాతరకు 150 లక్షలు ఇచ్చా, పాండవుల గుట్టకు 100 లక్షలు ఇచ్చా, అదేవిధంగా మైలారం గుహలకు కూడా ఒక 50 లక్షలు తెచ్చాం, నరసింహస్వామికి ఇచ్చాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా అధునాతనమైనటువంటి రోడ్లకు నిర్మాణం చేయబోతున్నాం. దీనికి మీ తోడు, మీ సహకారం రాబోయే సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికల్లో మాకుంటే, అదేవిధంగా రేపు జిల్లా పరిషత్ ఎన్నికల్లో ఉంటే రాబోయే 4 సంవత్సరాల్లో రెట్టింపు సంఖ్యలో ఉరుకుతాం, ఇంకా పరుగులు పెడతాం. ఈ ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నీ కూడా తీసుకొస్తాం. మా ఆడబిడ్డలకు చెందేటువంటి మంచి మంచి ఇండస్ట్రీలను మీరు జోక్గా నవ్వుకోవడం కాదు, నేను పెట్టేటువంటి 60 ఎకరాలలో మాకు ఇది కావాలి మా స్వర్ణ భారతికి అని చెప్పి మీరు కోరండి. నేను అది ఎకరమా 20 గుంటల నార్మల్ రేటుకు అప్పచెప్తా. మంచి ఇండస్ట్రీని మీరు పెట్టండి ఈ మండల సమైక్య ద్వారా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీరు కోరినటువంటి చిన్న పని, ఇది నా ఊరు, ఇది నా ఊరు, ఈ మండలంలో పుట్టిన బిడ్డను నేను ఇక్కడ ఇల్లు మొదం చదువుకోవాలి, ఇక్కడ ఏది కూడా లేదనేది అనుకుంటా. మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మంత్రుల సహకారంతో ప్రతి విషయాన్ని ఇక్కడ తీసుకొస్తా.